మా వదినమ్మని అయితే మీకు ఇంట్రడ్యూస్ చేసేసి డైలీ రెగ్యులర్ వీడియోస్ అయితే మీ ముందరికైతే వచ్చేస్తూ ఉంటాయి. అది అన్న వదినల స్పెషల్ వీడియోస్ అనమాట. ఎందుకంటే కొద్ది రోజుల వరకు కొత్త పెళ్లి జంట కాబట్టి వాళ్ళ వ్లాగ్సే వచ్చేస్తే మేము కొంచెం సైడ్ తప్పుకుంటాం అంతే. అప్పుడు మీకు క్లారిటీగా అర్థమైపోతుంది.
మళ్ళా వాళ్ళ బ్లాగ్స్ వచ్చిన తర్వాత కొన్ని రోజులకు వీళ్ళని దొబ్బేసి అక్క చెల్లెళ్ళ మేం చేస్తాం.
అమ్మ అమ్మా పెద్ద ప్లానే. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు
హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాం. అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నా. ఈ వీడియో ఏంటంటే మా మామ పెళ్లి ముచ్చట అయితే చెప్పబోతున్నా.
అంటే, ఎందుకంటే చాలా మంది కూడా కామెంట్లలో అడుగుతున్నారు అనమాట. మళ్ళీ అడగొచ్చు, మీరు కామెంట్స్ ఆఫ్ చేసిన తర్వాత ఎట్లా అడుగుతున్నారంటే, ఇప్పుడు కామెంట్స్ ఆన్ చేసినాం కాబట్టి అడుగుతున్నారండి. మీకు డిస్ప్లే మీద కూడా ఇస్తున్నానండి, చాలా గౌరవంగా అడుగుతున్నారు. ఒరే నీ సంతోషాన్ని నువ్వు చూసుకున్నావు, మీ అన్న పెళ్ళి ఎప్పుడు చేస్తావురా నా బట్ట అని అంటున్నారు అనమాట. నిజం నువ్వు చూడలే కదా కామెంట్, ఇక్కడ అయితే కామెంట్ పిన్ చేస్తున్నారండి చూడండి, అంత గౌరవంగా అడుగుతున్నారండి. అందుకోసమే ఈ వీడియో అయితే చేస్తున్నామండి. అన్న పెళ్లి ముచ్చట ముందు ముందుగానే చెప్తుంటే ఏదో ఒక ప్రాబ్లం అవుతుంది,
ఏదో ఒక ప్రాబ్లం అవుతుంది, ఎందుకులే అన్ని సర్దుబాటు అయిన తర్వాత డైరెక్ట్ పెళ్లి వీడియోతోనే తీద్దామని మేమైతే సైలెంట్ గా ఉన్నాం. ఆ ముందు ఒక వీడియోలో కూడా చెప్పినాను, ఫోటో డీటెయిల్స్ తో సహా చెప్తానని.
అది కూడా చాలా మంది కూడా అన్నారు.
అది కూడా చెప్దామనే మేము ఫిక్స్ అయినాము, అన్ని చేసుకున్నాము. తర్వాత లేనిపోని ప్రాబ్లమ్స్ మళ్ళీ వస్తాయి కదా చెప్పిన తర్వాత అని మేమైతే ఏం చెప్పట్లేదు, డైరెక్ట్ పెళ్లితోనే చెప్దామని అయితే నిర్ణయించుకున్నాము.
ఎందు ఆ ఎందుకంటే ఆ ఒకవేళ మేము చెప్తాము, చెప్పిన తర్వాత ఏదైనా చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఏదైనా ఏదైనా ప్రాబ్లం వచ్చింది అనుకోండి,
అవి రాకపోయినా కూడా అన్ని సిచ్యువేషన్స్ అట్లా తెస్తున్నారు అనమాట కొంతమంది.
అంటే ఆ మనకు అనుకూలంగా అనుకూలంగా ఏది ఉండదండి. ఏదైనా ప్రాబ్లం ఎప్పుడైనా రావచ్చు. ఒకవేళ ప్రాబ్లం వచ్చిన తర్వాత మనం బాధపడే కంటే ముందస్తు జాగ్రత్తగా ఉంటే సరిపోతుందని ఏ డీటెయిల్స్ అయితే ఇవ్వట్లేదండి. అందుకోసమే నార్మల్ బ్లాగ్స్ అయితే నార్మల్ బ్లాగ్స్ అయితే పెడుతున్నామండి. డైరెక్ట్ పెళ్లి వీడియోనే పెట్టేస్తున్నామని ఆ టాపిక్ అయితే అక్కడితో అయితే స్టాప్ చేసేసినామండి. ఎందుకంటే ప్రాసెస్ జరుగుతున్నా కూడా పలానా
ప్రతిసారి మేము అది పెట్టినా కూడా ఇది ఫేక్, అవన్నీ కామెంట్లు మళ్ళీ మీరు అడిగిన వాళ్ళే మళ్ళీ పెడతారు అనమాట, ఇవన్నీ ఫేక్ అడిగినామంటారు, ఊరికనే వేస్ట్ గా అన్ని చేస్తున్నారు వీళ్ళు అని.
ఆ అసలు మిమ్మల్ని ఎవరు అడుగుతున్నారు, అంత పని ఏమంటారు, అంత ఖాళీ ఎవరున్నారని అడుగుతున్నారు. అయినా నేను అందుకే కామెంట్ అయితే పిన్ చేసి ఈ వీడియో అయితే చేస్తానండి. మేము ప్రతి ఒక్కటి అన్న పెళ్లి ముచ్చట ఇది చేస్తున్నాం ఇది చేస్తున్నాం అని వీడియో అయితే చేస్తాము. చేసే ముందు నుంచే బ్యాడ్ గా వచ్చేస్తానే అనమాట. ఆ బ్యాడ్ రావడం వల్ల ఏదైనా ప్రాబ్లం అవుతుంది. అమ్మాయి వాళ్ళు మేము సైడ్ మన సైడ్ ఓకే సర్దుకొని ఉన్నా కూడా అమ్మాయి సైడ్ వాళ్ళు ఎవరో ఒకరు ఎక్కించి చెప్పే వాళ్ళు ఉంటారు. ఏదైనా
అంటే వాళ్ళకు దీని గురించి తెలియదు కాబట్టి వాళ్ళకు కొంచెం డౌట్ ఉంటుంది, ఇట్లా చేస్తున్నారే వాళ్ళను ఎందుకు చేసుకోవాలా వద్దా అని కొంతమందికి ఉంటారు.
మన పిల్లని అక్కడికి ఇచ్చిన తర్వాత కూడా ఇదే పరిస్థితి వస్తుందేమో అని వాళ్ళు కొంచెం భయపడ్డారు అనుకోండి, అది అక్కడితో స్టాప్ అయిపోతుంది, బాధ మాకు మిగులుతుంది. కాబట్టి ఇదైతే ఇక్కడితో ఆపేసి డైరెక్ట్ పెళ్లి వీడియో ఆ అట్లా రావాలని అయితే మేము నిశ్చయించుకున్నాము, అదే డిసైడ్ అయినామండి.
పెళ్లి వీడియోతోనే మీ ముందుకైతే వస్తాం.
లేకపోతే ఇది చేస్తున్నాము అది చేస్తున్నాము అని వీడియో పెడితే కూడా ఏ ప్రాబ్లం ఎట్లా వస్తుందో మనకైతే తెలిసేటట్లేదు. ఆ మాకు ఇప్పుడు సిచ్యువేషన్ కూడా అంత బాగాలేదు కాబట్టి సైలెంట్ గా అయితే ఊరుకున్నామండి. అది కొంచెము టైం అయితే పడుతుందండి, ఎందుకంటే ఆ టైం వచ్చిన తర్వాతనైతే ఖచ్చితంగా అయితే నేను వీడియో అయితే పోస్ట్ చేస్తాను. డైరెక్ట్ పెళ్లి వీడియోనే పెడతానండి, ఎందుకంటే ముందు వీడియో ఇది చేసేది, ఎంగేజ్మెంట్ వీడియో, అమ్మాయిని చూపించేది, లేకపోతే వాళ్ళ ఇంటికి పోతున్నాము.
పెళ్లి చూపులు ఒక పట్టేది ఇవన్నీ ఏం వద్దనే నిర్ణయించుకున్నాను.
ఆ
అవి రియల్ గా ఉన్నా కూడా ఇవన్నీ వరకు ఫేక్ డ్రామాలు అంటే అంటారు కాబట్టి డైరెక్ట్ పెళ్లి వీడియోతో మా ఇంట్లో ఉంటుంది మా అక్క అని చెప్తాను.
ఆ ఆ అందుకోసమే అండి దీంతో అయితే స్టాప్ చేస్తున్నామండి. ఆ డైరెక్ట్ పెళ్లి వీడియో తోటే వస్తామండి. ఎందుకంటే ఇప్పుడు ఉన్న ప్రాబ్లమ్స్ తోటి మళ్ళా ఇవి వీడియో చేసి పెట్టడం వల్ల, బ్యాడ్ కామెంట్ల వల్ల మళ్ళా ఆ ప్రాబ్లమ్స్ మీద వేసుకొని అది అమ్మాయి వాళ్ళు చూసి, ఒకవేళ అమ్మాయి ఓకే అనుకున్నా కూడా సరే సర్దుకున్నా కూడా వాళ్ళ అమ్మా నాన్ననే ఏమన్నా ప్రాబ్లమ్ అబ్జెక్షన్ చెప్పొచ్చు, లేదా వాళ్ళ బంధువులైనా అబ్జెక్షన్ చెప్పొచ్చు. ఇక వీళ్ళని ఇట్లా అంటున్నారు, మన పాపను కూడా ఇట్లా అంటున్నారంటే ప్రాబ్లమ్స్ మనం కొని తెచ్చుకోవడం మాకైతే ఇష్టం లేదండి. అందుకోసమే డిలే చేస్తున్నాం. అడిగే వాళ్ళు అయితే అడుగుతున్నారు, అడగడంలో తప్పేం లేదు, ఎందుకంటే వాళ్ళు అడగాల్సిన బాధ్యత వాళ్ళకుంది.
అడిగే వాళ్ళకైతే చెప్పేది ఒకటే, డైరెక్ట్ పెళ్లి వీడియోతోనే అన్ని అన్ని వీడియోస్
ఆ మా వదినమ్మ మా మా వదినమ్మని అయితే చూపించిన తర్వాత నెక్స్ట్ వీడియోలో అయితే అన్ని వచ్చే వచ్చేస్తాయండి. ఎందుకని మేము ఇట్లా చెప్తున్నామంటే అడిగే బాధ్యత మీకుంది, చెప్పాల్సిన రెస్పాన్స్ మాకుంది కాబట్టి చెప్తున్నామండి. పెళ్లి వీడియో తోటే వచ్చేసి ఆ మా వదిన మా వదినమ్మని పరిచయం చేయడము, అక్కడి నుంచి బ్లాగ్స్ కంటిన్యూ చేయడము, అట్లా బ్లాగ్స్లలో కనిపిస్తానే ఉంటది కాబట్టి ఇబ్బంది అయితే ఉండదండి.
మిగతా
ఆ ఎందుకంటే మా పెళ్ళప్పుడు కూడా అంత సస్పెన్స్ సస్పెన్స్ గానే ఉంది. పెళ్ళి అయిన తర్వాత కూడా చాలా డేస్ కి లతమ్మని అయితే ఇంట్రడ్యూస్ చేయడం అయితే జరిగింది అనమాట. ఇప్పుడు కూడా వదినని అట్లనే అని అనుకుంటున్నాం, దానివల్ల ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నాం, ఫేస్ చేయాల్సి వస్తుంది కాబట్టి ఇక మీద అట్లా వద్దనుకుంటున్నామండి. అదే అండి విషయం అయితే. ఇప్పుడైతే ఇంట్లో అయితే మా అన్న కిచెన్ లో ఉన్నాడండి, పొంగనాలు అయితే పోస్తున్నాడు అనమాట. చిన్నన్న ఏం చేస్తున్నాడు అని కూడా మీకు డౌట్ అయితే రావచ్చు. చిన్నన్న పొంగనాలు ఎంతవరకు వచ్చినాయి?
పొంగనాలు సగం పోసిన అయితే పోసిన.
ఆ పొంగనాలు అయితే కొన్ని పోసినాడటండి. ఇక చూడండి పొంగనాలు పోస్తున్నాడండి. ఎవరి పని వాళ్ళు చేస్తున్నాం, నేను వీడియో చేస్తా అని చెప్పినా అనమాట. అందుకోసమేనే తను పొంగనాలు అయితే పోస్తున్నాడు.
కొంచెం పైకి చూపి
కనిపిస్తున్నాయి కదా, పొంగనాలు పోస్తున్నాడు అండి దోశ పిండితోటి. కొంచెం పొద్దున దోశలు పోసుకోగా మిగిలింది అనమాట పిండి అది. దీనిలో దీనిలోకి మరి కారం డైరెక్ట్ ఎర్రకారం చేస్తావా?
ఎర్రకారం చేయాలి, మిక్సీ చేస్తా.
ప్లేన్ కూడా బాగానే ఉన్నాయిలే. కడప ఎర్రగడ్డ కారం చేసుకొని పొంగనాలు తినాలండి. తిను, కొంచెం చూసినా లేవే,
మళ్ళీ తింటున్నావి నాకు పెట్టకుండా.
వస్తే ఒట్టిగా అట్లా చూసినా.
అదండి, పిల్లలకైతే పెట్టమండి, ఎందుకంటే దీనిలో సోడా అది ఇది వేస్తాం కాబట్టి పిల్లలకు దోశ కానీ ఇట్లాంటి వస్తువులు, సోడా వేసే వస్తువులు అయితే అసలు పెట్టమండి. అవి స్వీట్ కూడా పెట్టద్దు అన్నారు, అవి తాటి బెల్లం కాబట్టి పెడుతున్నామండి అంతే. చిన్న మాత్రం కిచెన్లో ఉన్నాడు అనమాట, ఎందుకంటే ఇప్పటి నుంచి కుకింగ్ నేర్చుకో, రేపు మా వదిన వచ్చిన తర్వాత ఇబ్బంది లేకుండా ఉంటుందని చెప్పిన చేస్తున్నాడు అనమాట. అది తినిగా మళ్ళీ ఇది కూడా నేనే తింటున్నా అని చెప్తావు.
ఏమొద్దులే తిను తిను. కాలుతానే.
బాగున్నాయి, వేడి వేడి ఉన్నాయండి పొంగనాలు, సూపర్. వీళ్ళైతే ఇద్దరు చూస్తున్నారు, మా మమ్మీ గారు మా లోమి గారు ఆడుకుంటున్నారు. ఇంకా వాళ్ళని డిస్టర్బెన్స్ ఎందుకు చేయాలని మేమైతే బ్లాగ్ అయితే కంటిన్యూ అయితే చేసేసినామండి. అది అన్న పెళ్లి ముచ్చటైతే పెళ్లి ముచ్చటైతే ఖచ్చితంగా వచ్చేస్తుందండి, కొద్దిగా లేట్ ఉంటుంది. ఎందుకంటే మాకు చూసేవాళ్ళు, చెప్పేవాళ్ళు, ప్రతి ఒక్కటి కనుక్కునే వాళ్ళు, మాకు ఇట్లా ఏదైనా ప్రాబ్లం వస్తే చెప్పేవాళ్ళు ఎవరు లేరన్నమాట. అందుకోసమే ప్రతి ఒక్కటి మేమే చూసుకోవాలి, మేమే ఎంక్వైరీ చేసుకోవాలి, మేమే మాట్లాడుకోవాలి, ఎలాంటి ప్రాబ్లం లేకుండా మేమే చూసుకోవాలి. కాబట్టి కొంచెం డిలే అవుతుంది. అది కొంచెం బ్యాడ్ కామెంట్లు అట్లా పెట్టినారు, వాళ్ళని ఏమనట్లేదు, ఎందుకంటే మన స్లాంగ్ లోనే అడిగినారు వాళ్ళు, మీ అన్న పెళ్ళి ఎప్పుడు చేస్తావు నా బట్ట అని, అంతే కదా.
ఏ
ఇక్కడ అట్లే మాట్లాడతారు కాబట్టి అట్లా అన్నారు అనమాట. దానిలో ఏం తప్పేం లేదండి, అది ఇక్కడ అంతా కామన్ అట్లా మాట్లాడతారు కాబట్టి అది దాని గురించి వీడియో అయితే చేసామండి. అన్న పెళ్లి ముచ్చటైతే తొందరలోనే మీకు క్లారిటీ అయితే వచ్చేస్తుంది. మా వదినమ్మని అయితే మీకు ఇంట్రడ్యూస్ చేసేసి డైలీ రెగ్యులర్ వీడియోస్ అయితే మీ ముందరికైతే వచ్చేస్తూ ఉంటాయి. అది అన్న వదినల స్పెషల్ వీడియోస్ అనమాట. ఎందుకంటే కొద్ది రోజుల వరకు కొత్త పెళ్లి జంట కాబట్టి వాళ్ళ వ్లాగ్సే వచ్చేస్తే మేము కొంచెం సైడ్ తప్పుకుంటాం అంతే. అప్పుడు మీకు క్లారిటీగా అర్థమైపోతుంది.
మళ్ళా వాళ్ళ బ్లాగ్స్ వచ్చిన తర్వాత కొన్ని రోజులకు వీళ్ళని దొబ్బేసి అక్క చెల్లెళ్ళ మేం చేస్తాం.
అమ్మ అమ్మా పెద్ద ప్లానే. ఎవరైతే ఏంటండి, ఇంట్లో కలిసిమెలిసి ఉంటే సరిపోతుంది అంతే కదా, గొడవ లేకుండా. నువ్వు కారం చేసేలోపే అయిపోతున్నాయి చిన్న. మా అన్న కారం చేసేలోపే అయిపోతున్నాయండి. కారంలోకి అయితే సూపర్ ఉంటాయి,
ఇంకా పెట్టుకో.
ఎంత బాగున్నాయి చూడండి. గుంట పొంగనాలు, గుంట పొంగనాలని ఇక్కడ ఎవరు అన్నారు, వట్టి పొంగనాలే అంటారు కదా అంతే. బయట కూడా అమ్ముతూ ఉంటారు, పొంగనాలకు వెళ్తున్నామని పోయి తెచ్చుకుంటారు అనమాట. పదికి నాలుగు చిన్న బయట, పదికి ఎనిమిదా?
సరేలే.
అవునా?
మనం ఎప్పుడు తెచ్చుకోం కాబట్టి మనకు తెలియదు.
పదికి ఎనిమిది ఇస్తారటండి. మాకు ఇక్కడ దోశ పిండి కూడా దొరుకుతుంది కాబట్టి ఏం టెన్షన్ ఏం లేదండి. Thirty rupees twenty eight rupees పెడితే దోశ పిండి దొరుకుతుంది.
అది కూడా దోసపిండి ఎందుకు తెచ్చుకున్నాం అంటే మొన్న మామిడికాయలు తెచ్చుకున్నాం కదా, టేస్ట్ ఎట్లుంటుందో చూడాలని నేనే తెమ్మను.
మామిడి పళ్ళ జ్యూస్ తీసి, అంటే చేతితోటే జ్యూస్ చేయాలి, మిక్సీలో అట్లా పట్టకూడదు.
గుజ్జు
ఆ గుజ్జు అంతా తీసి దాంట్లో షుగర్ గిగర్ ఏం వేయద్దు. ఆ ఆ జ్యూస్
ఒట్టిదే ఆ దోశలు వేసుకొని దోశ తింటే నిజంగా అయితే సూపర్ ఉంది. ఎందుకంటే నేను తిన్నా కాబట్టి చెప్తాను.
దోశ దోశలో ముంచుకొని
ఫస్ట్ ఎప్పుడు కూడా నేను ఎప్పుడు తినలేదు, ఫస్ట్ టైం తిన్నా.
దోశలో ముంచుకొని తింటుంటే మాత్రము బా, ఆ దోశలో ముంచుకొని కాదు, ఆ మామిడి పండు మామిడి పండు గుజ్జులో ముంచుకొని తింటే మాత్రం సూపర్ ఉంటుందండి.
దోశనే ఆ మామిడి పండులు గుజ్జులో.
మా బ్లాగ్ అయితే మీ అందరికైతే నచ్చిందని అనుకుంటున్నా. Thank you, thank you so much. Me support మాత్రం మాకు ఎప్పుడు ఇలాగే ఉండాలి. మంచి మంచి వీడియోస్తో మేము ముందరికైతే వస్తూనే ఉంటాం. మరి ఉంటాం, bye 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 bye.
మరి ఉంటాం, bye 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 bye
మా మమ్మీ కూడా వచ్చి బాయ్ చెప్తుందండి.
bye చెప్పు మమ్మీ.
ఇదిగో హెతాన్స్ ఇక్కడ ఉండి బాయ్ చెప్తున్నాడు అండి. ఇగో హెతాన్స్ బాయ్ చెప్తున్నాడు.